Hi friends, welcome to our channel historical places. మనం ప్రజెంట్ వచ్చి శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవాలయంలో అయితే ఉన్నాము. వాయుక్షేత్రంగా పిలిచే ఈ క్షేత్రానికి గండి క్షేత్రం అని పేరు ఎలా వచ్చింది? ఆంజనేయ స్వామి విగ్రహానికి చిటికెనవేలు నుంచి రక్తం ఎందుకు కారింది? సాక్షాత్తు శ్రీరాముల వారు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గండి క్షేత్రం అనేది కడప జిల్లా చక్రాయపేట మండలం మారెళ్ళమడక గ్రామంలో ఉంది. వేంపల్లి సమీపంలో ఈ గండి క్షేత్రం అయితే ఉంది. ఇది వేంపల్లి నుంచి ఒక 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే కడప నుండి 58 కిలోమీటర్లు, కదిరి నుంచి 60 కిలోమీటర్లు, మదనపల్లి నుంచి 134 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ గండి క్షేత్రం అనేది ఉంటుంది. పూర్వం ఇక్కడ ఆంజనేయ స్వామి తండ్రి వాయుదేవుడు ఇక్కడ తపస్సు ధ్యానం చేసేవాడు కాబట్టి ఈ క్షేత్రానికి వాయుక్షేత్రం అని ముందు పిలిచేవారు. శేషాచల కొండల మధ్యలో అయితే ఈ గండి క్షేత్రం అయితే ఉంటుంది. ఆ పక్క ఈ పక్క కొండలుంటుంది, మధ్యలో ఒక నది ప్రవహిస్తుంటుంది. ఆ నది పక్కనే ఈ గండి క్షేత్రం అయితే ఉంటుంది. చల్లని వాతావరణంలో అద్భుతంగా ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ఉంటుంది. ఈ కొండలకి గండి కొట్టినట్టు ఉంటుంది కాబట్టి ఈ క్షేత్రాన్ని తర్వాత గండి క్షేత్రం అని పిలిచారు. త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో సీతాదేవిని రావణుడు అపహరిస్తాడు. అప్పుడు రామలక్ష్మణులు సీత కోసం దండకారణ్యం నుండి గండిక్షేత్రం మీదుగా రావడం జరిగింది. అప్పటికే వాయుక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన గండిక్షేత్రంలో వాయుదేవుడు తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు శ్రీరాముల వారు రావడం గమనించి వాళ్ళకి ఆహ్వానం పలికి తన ఆతిథ్యం స్వీకరించమని రాముల వారికి అయితే చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు, నాకు కొంచెం పని ఉంది, నేను ఆ పని ముగించుకొని తప్పకుండా తిరిగి నీ కోరికను నేను నెరవేరుస్తా అని బయలుదేరతాడు. తర్వాత రావణుణ్ణి చంపి సీతాదేవిని తీసుకొని రామలక్ష్మణులు సీత తిరుగు ప్రయాణమై ఈ క్షేత్రానికైతే వస్తారు. అప్పుడు వచ్చేటప్పుడు వాయుదేవుడు మామూలుగా మనం స్కూల్స్ కానీ ఏదైనా ఫంక్షన్ కానీ రిబ్బన్ కటింగ్స్ ఉంటాయి కదా, అలా ఆ కొండకి ఈ కొండకి మధ్యలో బంగారు తోరణాన్ని కట్టి స్వాగతిస్తాడు. అలా స్వాగతించినప్పుడు ఇక్కడ నైట్ వచ్చి బస చేస్తారు శ్రీరాములు వీళ్ళంతా. ఈ బంగారు తోరణం అనేది ఎంతో పవిత్రమైన మహాపురుషులకే ఈ బంగారు తోరణం అనేది దర్శనమిస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కలెక్టర్ అయిన సర్ థామస్ మున్రో అనే వ్యక్తికి వచ్చి ఈ బంగారు తోరణం అయితే కనిపించింది. కొన్ని లెక్కల ప్రకారం చూసుకుంటే 1800 సంవత్సరం 1807 సంవత్సరం మధ్యలో కనిపించిందని కొన్ని చరిత్రలు అయితే చెప్తున్నాయి. ఇదే మాట కడప జిల్లాలో ఆయన డైరీలు అయితే రాసుకున్నాడంట. సామాన్యులకైతే ఈ బంగారు తోరణం అయితే కనిపించదు ఎవరికి, ఏదో అదృష్టం చేసుకుంటేనో కోటికో 2 కోట్ల మందికో ఒక్కరికి మాత్రమే కనిపిస్తుంది. తర్వాత శ్రీరాముల వారు బస చేసినప్పుడు ఆ సీతాదేవి వచ్చి, మనకి హనుమంతుడు ఇంత చేశాడు కదా, ఆయన గుర్తుగా ఏమైనా మనం ఒక బహుమానం ఇవ్వాలంటారు. అప్పుడు శ్రీరాముడు తన బాణముతో ఒక రూపాన్ని చెక్కుతాడు. చెక్కుతాడంటే గీస్తాడన్నమాట, ఊరికే అలా గీస్తాడు. ఈ చిత్రాన్ని గీయడానికి కొన్ని అమృత గడియలు ఉంటాయి. ఈ సమయంలోనే ఈ చిత్రాన్ని అయితే పూర్తి చేయాలని. అప్పుడు శ్రీరాముడు తల నుంచి కాళ్ళ వరకు మొత్తం గీసేస్తాడు. మొత్తం కంప్లీట్ అయిపోతుంది, 99% కంప్లీట్ అయిపోతుంది. ఒక్కటి మాత్రమే ఎడమ చేతి చిటికిన వేలు మాత్రమే పెండింగ్ ఉండిపోతుంది. అక్కడికి గీసే టయానికి టైం అయిపోతుంది కాబట్టి శ్రీరాముడు అదైతే వదిలేస్తాడు, అలా గీయకుండా వదిలేస్తాడు. తర్వాత త్రేతాయుగం అనంతరం వసంతాచార్యులు అనే భక్తుడు చిన్న గుడి నిర్మించి ఆ రేఖ చిత్రాన్ని పూజలు చేయడం ప్రారంభిస్తాడు. తర్వాత కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల తర్వాత అది రాయికి చిత్రం ఉంటుంది కాబట్టి అంటే ఒక శిలలాగా రెడీ చేద్దామని రెడీ చేస్తారు. ఇక పూజలు చేయడానికి ఇంకా చిటికిన వేలు ఉన్నది కాబట్టి ఇంకా మామూలుగా ఏదైనా చిన్న విగ్రహాలు పగిలిపోతే అవి పూజకి పనికిరావు అంటుంటారు. ఇక ఎలా చిత్రాన్ని శిల్పిగా మార్చాం కాబట్టి ఎలా చిటికిన వేలు వేసేద్దామని ఒక శిల్పి వ్యాసరాయల్ అనే శిల్పి ఆ చిటికిన వేలుని చెక్కడానికి ట్రై చేస్తాడు. అలా చిటికిన వేలు స్టార్ట్ చేస్తూనే ఆ చిటికిన వేలు నుంచి రక్తం వచ్చి ప్రవహిస్తుంది. అందరూ భయపడిపోతారు, షాక్ అయిపోతారు. అప్పుడు వీళ్ళు అనుకుంటారు, సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నాడు అని గ్రహించి ఆ చిటికిన వేలు చెక్కకుండా అలాగే పునఃప్రతిష్ఠ చేసేస్తారు. పునఃప్రతిష్ఠ చేసి మళ్ళీ పూజలు అయితే స్టార్ట్ చేసేస్తారు. భారతదేశంలో ఉన్న 108 క్షేత్రాలలో, హనుమ క్షేత్రాలలో 107 క్షేత్రాలు స్వయంభు వెలిసిందైతే ఈ గండి క్షేత్రం ఒకటే సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి ఉన్నాడని భక్తుల నమ్మకం. ఈ గండి క్షేత్రంలో ఆయనకి ఎడమ చేతి చిటికిన వేలు అయితే ఉండదు. మనకి లోపలికి వీడియోస్ తీయడం పర్మిషన్ అయితే ఇవ్వలేదు, బయట తీసుకున్నాం అంతే కాబట్టి నేనైతే స్టోరీ చెప్పేస్తున్నాను. ఇంకా మనకి ఆ చిత్రపటం చూపించడానికి కూడా వీలు లేదు, ఎందుకంటే లోపల ఆ ఫొటోస్ కూడా తీయకూడదు, కెమెరా కూడా ఆన్ చేయకూడదు, ఫోటోలు కూడా తీయలేకపోయాను. తర్వాత మనం చెప్పుకోవాల్సింది పాపాగ్ని నది.
ఈ నది అనేది చూడండి, రెండు కొండల మధ్యలో అయితే ప్రవహిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల ముందు అయితే ఇక్కడ అయితే వాటర్ లేదు. అంతకు ముందు వచ్చి చాలా వాటర్ వచ్చేసి స్వామివారి పాదాలకి తాకిందని అంటుంటారు. దానివల్లే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడున్న విగ్రహం వెనకాల మళ్ళీ కొత్తగా గుడి హైట్ పెట్టి మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు, అంటే కొత్తగా కడుతున్నారు. ఇప్పుడు ఉండే గుడి కూడా చిన్నది, ఇప్పుడు కూడా మళ్ళీ ఏమైనా నీళ్ళు వస్తాయేమో మళ్ళీ దాని వెనకాలే మళ్ళీ గుడి అయితే నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఈ పాపాగ్ని నది గురించి అయితే తెలుసుకుందాం. ఇది దక్షిణం నుండి ఉత్తరానికి ప్రవహిస్తూ ఉంటుంది. పూర్వం ఒక రాజు వేటకు బయలుదేరినప్పుడు ఆయన జంతువుల్ని పక్షుల్ని వేటాడేవాడు. ఒక బాణం వదిలినప్పుడు అది జంతువుకి పక్షికి ఎవరికి పడకుండా ఒక చెంచు జాతి వాళ్ళకైతే ఒక మనిషికైతే ఆ బాణం గుచ్చుకొని ఆయన చనిపోతాడు. తెలిసి చేసిన తప్పే, తెలియక చేసిన తప్పే కాబట్టి ఆ కాలంలో ఆయనకి కుష్ఠవ్యాధి వస్తుంది. ఆ కుష్ఠవ్యాధి వల్ల ఆయన చాలా బాధపడతాడు. ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎన్నో దేవాలయాలు అన్నీ తిరుగుతాడు. ఆయనకి ఎక్కడా నయం కాదు. అంటే రోజుకి ఒక్కొక్క దేవాలయానికి వెళ్ళడం, నడుచుకుంటూ పోవడం, ఇలా ఒక్కొక్క దేవాలయం రోజుకి ఒకటి, రెండు రోజులకి ఒకటి ఇటు చూడడం ఆయన పనే అది. ఇంకా దేవాలయాలు పోయి పూజించుకోవడం, నాకు ఈ రోగం బాగా అయిపోవాలా స్వామి, ఈ వ్యాధి వెళ్ళిపోవాలా అని ఎక్కడ పోయినా కూడా ఆయనకైతే ఈ తగ్గనే తగ్గదు. తర్వాత ఇంకా ఎలా వచ్చాడు కదా, గండికి కూడా వస్తాడు. ఇలా అన్ని దేవాలయాలు చూసుకుంటూ గండికి కూడా వస్తాడు. ఈ నదిలో స్నానం చేసి పోయి దేవుణ్ణి దర్శించుకుందాం అనుకుంటాడు. ఇలా స్నానం చేసి బయటకు వచ్చి తుడుచుకునే టైంలో ఆయన కుష్టి వ్యాధి ఉండేదాన్ని మొత్తం నయమైపోతుంది. అప్పటి నుండి ఈ నదికి పాపాగ్ని నది అని పేరు అయితే వచ్చింది. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ నదిలో మునిగి స్నానాలు చేసి ఆ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకుంటారు. ఇక్కడ సంవత్సరం పొడవునా గుడి ఓపెన్లోనే ఉంటుంది. ముఖ్యంగా శనివారాలు అయితే జనాలు ఎక్కువగా వస్తుంటారు. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే శ్రావణ మాసం శనివారాలు వచ్చి జనాలు ఇక్కడ వేల సంఖ్యలో అయితే వస్తుంటారు. పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి మామూలు సర్వదర్శనం వచ్చి 10 రూపాయల టికెట్ ఉంది. 50 రూపాయలు, 100 రూపాయల టికెట్లు అయితే తీసుకుంటారు. మనకి దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఇక్కడ నిత్యం అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. మనం కూడా ఏమైనా అన్నదానం చేయడానికి అమౌంట్ కూడా ఇక్కడ పే చేస్తే వాళ్ళు అన్నదానం అయితే చేస్తారు. ఇక్కడ చాలామంది ఈ గుడి బయట కానీ ఆ గుళ్ళో కానీ పండుకుంటారు. ఏమైనా ఇలా బయట పనుకునేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తలు ఉండాలి. ఏమంటే పోలీసులు అయితే ఉంటారు కానీ మన వస్తువు మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. లేదంటే మీరు రూమ్స్ తీసుకొని రూమ్స్లో కూడా ఉండొచ్చు. వాళ్ళకి కొంచెం అమౌంట్ పే చేస్తే మనకి రూమ్స్ కూడా ఇస్తారు. ఇక్కడ స్నానాలు చేయడానికి కానీ ఇంకా బాత్రూమ్స్ కానీ అన్నీ అవైలబుల్ అయితే ఉంటాయి. మనకి ప్రసాదంగా ఇక్కడ పులిహోర, లడ్డూలు అయితే దొరుకుతాయి. ఇక్కడ నుండి స్వర్గీయ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి కూడా ఒక 7 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. చూడాలి అనుకున్న వాళ్ళు పోయి చూసి రావచ్చు.
చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఏమన్నా తప్పులు ఒప్పులు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసినవి కొన్ని అయితే చెప్పాను, ఇంకా ఏమన్నా తెలియనివి అయితే ఏమన్నా ఉంటే నాకు మెసేజ్ ఖచ్చితంగా చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్గా ఉంటే ఇంకా మంచి మంచి దేవస్థానాలు అన్నీ నేను వివరించి మొత్తం చరిత్ర కనుక్కొని అప్లోడ్ చేస్తాను. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి thanks.